ఉపాసిక బోధి సిరి. ఉపాసిక బోధి సిరి శ్రీపర్వతం పైన వేయించిన శాసనం మరొక కారణం వల్ల కూడా పేర్కొనదగినది. క్రీస్తు శకం తొలి శతాబ్దాలలో ఆంధ్రుల వాణిజ్య, వలస, బౌద్ధమత వ్యాప్త కార్యకలాపాలను గురించి కూడా అది మనకు గుర్తు చేస్తుంది. మునిగిపోయిన ఆధునిక కళింగపట్నం లేక పాలూరు నుండి పులికాట్ సరస్సు వరకు ఋషికుల్య, వంశధార, నాగావళి, శారద, తాండవ, గుండ్లకమ్మ, పినాకిని, స్వర్ణముఖి వంటి నదులతో కూడిన పెద్ద సముద్ర తీరం ఆంధ్రదేశానికి ఉంది. వాటి ముఖద్వారాలు ఆ కాలపు ఓడలు లంగర్లు వేసుకోవటానికి అనుకూలంగా ఉండేవి. కృష్ణా గోదావరుల నదుల నడుమ పడవల మీద పోవటానికి వీలుగా ఉండేవి. అలా ఆంధ్రదేశం మహాసముద్రాలపై సాహసిక యాత్రలకు, వాణిజ్యానికి వీలు కల్పించేది. అంతగా నాగరికత నేర్వని ప్రజలకు బౌద్ధ మతాన్ని బోధించటానికి, సుదూర తీరాల్లో వలసలు ఏర్పాటు చేసుకోవటానికి, విదేశీ వ్యాపారాన్ని వర్ధిల్ల చేయటానికి ఆంధ్రదేశం అనువైయున్నది. దేశంలోని పెద్ద నదులు కృష్ణా గోదావరులు ఆంధ్ర ఇక్ష్వాకు సామ్రాజ్యంలో వాణిజ్య సరుకుల రవాణాకు, జనాల రవాణాకు సౌకర్యం కలిగించాయి. గోదావరి, కృష్ణ, గుండ్లకమ్మ, పినాకిని ముఖద్వారాల నుండి తూర్పు వైపుకు వాణిజ్య నౌకలు ప్రయాణించేవి అని Periplus of the Erythraean Sea రచయిత సుమారు క్రీస్తు శకం 60లో రాశాడు. అలాగే మరో భూగోళ రచయిత టాలెమీ సుమారు క్రీస్తు శకం 140లో రాశాడు. సహజ వనరులు కలిగిన ఆంధ్రులు సముద్రాలు దాటిపోయే సాహసోపేతమైన జీవితానికి అవకాశాలు కనుగొని తొలి కాలంలోనే సముద్రాలు దాటి అజ్ఞాత ప్రాంతాలకు వెళ్ళేవారు. సామ్రాజ్యపాలక శాతవాహనులు, ఆ తరువాత ఇక్ష్వాకులు తగిన ప్రోత్సాహాన్ని ఇచ్చారు. వారు వలస వెళ్ళటం, వాణిజ్య వ్యాపారాలను వృద్ధిపరచడమే కాక ఆంధ్ర బౌద్ధ సంస్కృతి, ఆంధ్ర బౌద్ధ వ్యాప్తికి కూడా కారణమయ్యారు. వాణిజ్య కార్యకలాపాలకు, సంబంధాలకు, వలస వెళ్ళటానికి, సాంస్కృతిక విస్తరణకు ప్రాచీన ఆంధ్ర కళింగ ప్రజలు తూర్పు దిశ వంక చూసేవారు. సిలోన్ ద్వీపం లేక కన్యాకుమారి అగ్రాన్ని చుట్టి వెళ్లే వ్యాపార మార్గములను, అలాగే తూర్పు దేశాలకు, ద్వీపాలకు మార్గాలను సంపద్వంతమైన శాతవాహనుల కాలంలో స్థాపించబడినవి. వాటికి కొత్తవి కనుగొని ఇక్ష్వాకుల కాలంలో నిర్వహించటం జరిగింది. ఉపాసిక బోధిసిరి శాసనం ప్రకారం ఆంధ్రదేశ బౌద్ధులు తూర్పు చైనా వరకు, పశ్చిమాన కాశ్మీరు వరకు తమ బౌద్ధ సంస్కృతిని తీసుకువెళ్లారు. ఆ కాలంలో బౌద్ధం ప్రజాదరణ చవిచూడటమే కాక రాజప్రాపకం కూడా సంపాదించింది. అదొక్కటే అవిశ్రాంత కార్యకలాపం అన్న విషయాన్ని నాగార్జునకొండలోని ఉపాసిక బోధిసిరి శాసనం, శిల్పాలు రుజువు చేస్తాయి. బుద్ధుని బోధనల ప్రచారానికి ప్రముఖమైన బౌద్ధ ఆచార్యులు ఆయా ప్రదేశాలకు వెళ్ళారు. పాతకాలపు అశోకుడిలా రాజు మాటరీపుత్ర శ్రీ వీరపురుషదత్తుడు కూడా తాను బౌద్ధ మతావలంబి అయ్యాక రాజకుటుంబ సభ్యులను కూడా పంపి ఉండవచ్చునని అనిపిస్తుంది.
ఆ కారణంగా వాణిజ్యపర సంబంధాలు పెరిగాయి. అది అధిక వ్యాపార, బౌద్ధ మతపర కార్యకలాపానికి కూడా దోహదం చేసింది. ఆంధ్రదేశ వలస విస్తరణ తూర్పు ద్వీపాల ఆటవిక జనాలను నాగరికులుగా చేస్తూ బౌద్ధమును బోధించింది. విదేశీ బౌద్ధ మతస్థులకు పవిత్ర భూమి అయిన శ్రీపర్వతమునకు తీర్థయాత్ర చేయాలన్న తహతహ కలిగింది. మహాచైత్యంలో నిక్షిప్తమైన బుద్ధ అవశేషాలకు శ్రద్ధాంజలి ఘటించాలని అనిపించింది. అలాంటి తీర్థయాత్రికులు, భిక్షువులు, సన్యాసుల కోసం ఉపాసిక బోధిసిరి, శాంతిసిరి తదితరులు భక్తి శ్రద్ధలతో చైత్యాలు, చైత్యగృహాలు, విహారాలు, మండపాలు, చతుష్మాలలు, వివిధ భవనాలను నిర్మించి వాటిని సదుపాయాలతో నింపారు.